Hello, welcome to our channel. పాపం ఆర్తనాదాల మూర్తి వచ్చాడు, మమ్మల్ని గుర్తించండి, మీ ఛానల్లో మాకు కొంచెం స్పేస్ ఇవ్వండి అని చెప్పేసి ఆర్తనాదాలు పెట్టి మూలుగుతున్నాడు. నిజంగానే మూలుగుతున్నాడండి. ఆ మూలుగడం మామూలుగా లేదు. నేను ఏది కూడా ఊరికే చెప్పను, మేబీ కొంచెం డ్రమటైజ్ చేయొచ్చేమో కానీ ఏది ఆధారం లేకోకుండా మూలిగిన మూర్తి అని నేను ఊరికే చెప్పను. నేను చెప్తానా? మీరు కింద కామెంట్ సెక్షన్ రాయండి. మీరు రాస్తే నేను ముందుకెళ్తాను, లేకపోతే నేను వెళ్ళను. నేను హర్ట్ అవుతా మూర్తిలాగా. మూర్తి మామూలుగా హర్ట్ కాలేదు, మసాలా హర్ట్ అయ్యాడు. హర్ట్ అయిన మూర్తిని మూసుకోమన్నాడు Narayana. That is the beauty of this video. వాళ్ళిద్దరు కొట్టుకునేంత పని చేశారు. మూర్తి ఒకలాగా, నారాయణ ఒకలాగా, రెండు కలిపితే నారాయణ మూర్తి అవుతుంది కదా. ఆయన వేరేలాగలేండి, అది ఇంకొక రేంజ్ నారాయణ మూర్తి గారిది, వీళ్ళిద్దరు కాదు. సో మీరు కన్ఫ్యూజ్ కాకూడదు, మూర్తి వేరు, నారాయణ వేరు, నారాయణ మూర్తి వేరు. ఓకే, సో welcome ఆర్తనాదాల మూర్తి. చాలా రోజులైంది అనుకుంటా నువ్వు వచ్చేసి మా వాళ్ళను పలకరించి చెప్పు. ఇంకా ఇప్పుడు నువ్వేదో సీఈఓ కూడా అయ్యావు, మీ ఓనరు టీటీడీ చైర్మన్ అయ్యాడు, బాగా బాకాలు ఊదాలా? ఊదుతావు కదా, అట్లా ఇట్లా ఉండకూడదు. ఊదితే నీ ఫేకే రియల్ అన్నంతగా ఊదాలి నువ్వు. సరే Murthy, come on, all the best.
Yelahanka మునిగిపోయింది ఆ మధ్య, పడవలు వేసుకెళ్లారు యలహంకలో, బెంగళూరులో, హైదరాబాద్లో కూడా చినుకు పడితే చిత్తడవుతుంది.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్న నగరము కొత్తగా విస్తరణకు అవకాశం లేని పరిస్థితుల్లో మొన్న ఈ వారమే చూశారు గచ్చిబౌలిలో, మణికొండలో ఎలాంటి దృశ్యాలు చూసాము.
అయితే ఓకే ఓకే,
చెన్నై దిగ్బంధనం అయిపోయింది, పడవలు వేసుకెళ్లారు.
ఏం చేయాలి ఇప్పుడు?
బెంగళూరు మునిగిపోయింది, ఢిల్లీ మునిగిపోయింది.
ములిగి ములిగి
కానీ అమరావతి ఎప్పుడైనా మునిగిందా?
ములగలే.
అమరావతి పొలాలు మునుగుతాయి. అమరావతి పొలాలేంటి?
ఓ
దేశంలో ఎక్కడ పొలాలైనా వర్షాలు వస్తే మునుగుతాయి. అక్కడేం విస్తారమైన రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ ఉండదు కాబట్టి వర్షాలు వస్తే పొలాలు మునుగుతాయి.
ములుగుతాయి,
అందుకే పంటలు నాశనం అవుతాయి వర్షాలకు మునిగిపోయి.
ఓ మునిగిపోయి.
మీరు పొలాలు మునిగిన దాన్ని చూపించి, గోదావరి నదిని చూపించి అమరావతి మునిగిపోయింది, తిరుపతిలో తొక్కిసలాటలు జరిగిపోతున్నాయి, గోవులు చనిపోతున్నాయి, ఏం ఫేక్ ప్రచారాలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు డౌట్ అండి, మీరే ఆ డౌట్ తీర్చాలి. మునిగిపోయింది మునిగిపోయింది అంటున్నా, ఏందో మీకేమైనా అర్థమైందే? ములిగింది ములిగిందని మూర్తి మూలుగుతున్నాడు, మీకేమైనా అర్థమైందే? మునిగిపోవడం నాకు తెలిసి తెలుగులో మునిగిపోవడం అంటారు, మునిగిపోయింది మునిగిపోయింది అంటున్నాడు, ఏంది దాని అర్థము? So coming to the main topic. Okay, grammatical mistakes ఉంటాయి, కరెక్ట్ చేసుకో మూర్తి, సారీ మూర్తి. యలహంక మునిగింది, చెన్నై అష్ట దిగ్బంధనంలోకి వెళ్ళింది. అష్ట దిగ్బంధనం అంటే మళ్ళీ పొట్లాల వంశీ గుర్తుకొస్తాడు, అతని పక్కన పెట్టేది, ఈరోజు అతని టాపిక్ కాదు. సో చెన్నై మునిగింది, ఢిల్లీ మునిగింది, హైదరాబాద్ మునిగింది, అమరావతి ములగలేదు. అమరావతి పొలాలు మునిగినాయి. ఇది ఎక్కడి లాజిక్ రా స్వామి దేవుడా మూర్తి? అసలు అమరావతి ఉంటే కదా ములగడానికి. ప్రస్తుతం అమరావతిలో ఉండేది పొలాలే కదా మూర్తి. పొలాలే మునిగినప్పుడు నగరాలు ములగవా? ఇప్పుడు ఒకటండి, ఏదైనా కట్టడం వస్తే ఒక డ్యామ్ లాగా ఆ కట్టడం ఏర్పడుతుంది. ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ కట్టారనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆ కట్టడం ఏంటి? ఆ వాటర్ ఫ్లోను ఆపుతుంది. వాటర్ ఫ్లోను ఆపితే ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ కాంపౌండ్ ఉందనుకుందాం, నీళ్ళ ప్రవాహమో నీళ్ళు వచ్చి నిలవడమో ఉంటుంది. ఆ చుట్టూ నీళ్లు రాకోకుండా ఒక ఎత్తైన కాంపౌండ్ కట్టారనుకోండి, చుట్టూ ఏమవుతుంది? అప్పుడు చుట్టూ నీరు చేరితే ఆ అపార్ట్మెంట్ జలదిగ్బంధంలో ఉన్నట్టా లేనట్లా? ఇంకా బిల్డింగ్స్ అన్నీ వచ్చాయనుకోండి, ఇంకా ఎక్కువ వాటర్ స్టోరేజ్ ఉంటుందా? లేకపోతే బిల్డింగ్స్ అన్నీ వచ్చిన తర్వాత ఫ్రీ ఫ్లో లాగా వెళ్ళిపోతాయా? ఇప్పుడు అంత పెద్ద ఓపెన్ స్పేస్లో బిల్డింగ్లు కట్టినప్పుడు స్పేస్ తక్కువ అవుతుంది వాటర్కి. వాటర్కి స్పేస్ తక్కువైపోయినప్పుడు నువ్వు ఎన్ని కాలువలు, పిల్ల కాలువలు, పెద్ద కాలువలు కట్టినా వాటర్ నిల్వ ఉంటుందా, వెళ్ళిపోతుంది? అమరావతి ముల్గా లేదు, అమరావతిలోని పొలాలు మునిగినాయి. బా, ఈ లాజిక్కి ఇంకా ఇంకా అసలు మనమేం సమాధానం చెప్పలేము. రెండు చేతులు జేబులో పెట్టుకొని ఇంకా ఆర్ నారాయణమూర్తి సినిమా కూడా ఇంకా అందులో మళ్ళీ అక్కడ స్పేస్ లేకపోయినా కానీ తిరుపతిలో ఫేక్ ప్రచారాలంట, ఎవరూ చనిపోలేదంట, గోవులు చనిపోలేదంట. ఇంకా లాస్ట్కి ఎట్లా క్రియేట్ చేస్తారంటే, ఈ జనవరిలో వైకుంఠ ఏకాదశి ద్వారదర్శనం కోసం తిరుపతిలో క్యూలో నిల్చున్న భక్తులు ఆరు మంది చనిపోతే దాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిందని చెప్పేసి కొద్ది రోజుల తర్వాత వేసినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. తిరుపతిలో ఏం జరగలేదు, తిరుపతిలో అసలు ఆరు మంది చనిపోలేదు, తిరుమలలో రోడ్ యాక్సిడెంట్ జరగలేదు, తిరుమలలో పైన క్యూలో ఉండి పైకప్పు పడిపోయి ఒక భక్తుడు చనిపోలేదు, అవేమి జరగలేదు. జరిగినా కానీ మనం జరగనట్లు ఉండాలి. అవును మూర్తి, నాకు డౌటు, నీకంటే మీ ఓనర్ శాలరీ ఇస్తాడు, నువ్వు అబద్ధాలు చెప్పినా అర్థం ఉంది, మేము ప్రజలు ఎందుకు అబద్ధాలు చెప్పాలి? తిరుమలలో ఎవరు చనిపోలేదా? తిరుమలలో గోవులు చనిపోలేదా? ఓపెన్ ఛాలెంజ్, రమ్మనండి, డిబేట్ కూర్చుందాం, ఆధారాలు చూపిస్తాం. మళ్ళీ కేసులు కూడా పెడతారంట. ఇప్పుడు మూర్తికి ఓపెన్ ఛాలెంజ్. ఇప్పుడు మా నారాయణ వస్తున్నాడు, ఆల్ హోల్స్ మూసుకో మూర్తి, అక్కడ మునిగింది అని చెప్పేసి నారాయణ అప్డేట్ ఇస్తాడు. మూర్తిని ఇంకా వద్దులే మళ్ళీ ఏడుస్తాడు, మూతి పగలగొట్టినట్టు సమాధానం ఇస్తాడు నారాయణ గారు. That's the beauty. ఒక్కసారి వినండి.
కొండవీటి వాగు పోయే దగ్గర ఈ యొక్క వెస్ట్ బైపాస్ రోడ్డు మీద ఒక రెండు వందల పది మీటర్ల పొడవులో రెండు వందల పది మీటర్ల పొడవులో ఒక బ్రిడ్జి కట్టారు.
ఓకే సార్, okay
దాంట్లో నూట ఇరవై మీటర్ల వెడల్పులో వెంట్లు కట్టారు. వెంట్లు అంటే అటు ఇటు నీళ్లు పోయేదాన్ని కట్టాయి, తొమ్మిది వెంట్లు.
okay sir, okay sir.
అయితే పని చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ వెంట్ల దగ్గర పూర్తిగా మట్టి బ్లాక్ అయిపోయింది.
అయ్యయ్యో,
ఆ యొక్క బ్రిడ్జి కింద ఇరవై నాలుగు అడుగులు ఇరవై నాలుగు అడుగులు వాటర్ పోయేటట్టుగా ఫ్లో ఉండాలి, ఇరవై నాలుగు అడుగులు లోతుకుండాలి.
ఓకే ఓకే.
ఇరవై నాలుగు అడుగులు మట్టితో బుడకపోయింది.
అయ్యయ్యో.
మట్టితో బుడకపోవటం వల్ల పైనుంచి వచ్చే కొండవాగు యాక్చువల్గా అటు నుంచి పోలేక అది రివర్స్ కొట్టింది.
ఆ
ఏదైతే రోడ్డు ఉందో వెస్టర్న్ బైపాస్ రోడ్డు ఒక యాభై మీటర్లు కట్ చేసేయండి, వాటర్ ఫ్లో పోతుందని చెప్పాను. దాని ప్రకారం యాక్చువల్గా వాళ్ళు ఇప్పటికైతే ఇరవై నాలుగు మీటర్లు కట్ చేశారు, బ్యాలెన్స్ కూడా కట్ చేస్తున్నారు.
ఓ
అది కట్ చేస్తే పూర్తిగా వాటర్ వెళ్ళిపోతుంది.
ఓకే. ఏంది నారాయణ గారు ఎట్లా చెప్పినారు? మనమంతా ఒక సంఘటితంగా ఉండాలి కదండి. మన పచ్చ బ్యాచ్ అంతా కూడా. మూర్తి ఏమో అసలు మునగలేదు, పొలాలు మునిగినాయి. పొలాలు మునిగితే ఇంకా రోడ్లకు గండి కొట్టాల్సిన అవసరం ఏముంది? పొలాలు కొద్ది రోజుల తర్వాత డ్రై అవుతాయి కదా. ఎక్కడో ఒక బ్రిడ్జ్ కడుతున్నాడంట, రెండు వందల పది మీటర్ల ఇరవై మీటర్లు. అందులో కింద వెంట్స్ ఉన్నాయంట నూట ఇరవై మీటర్లు. ఆ వెంట్లన్నీ కూడా మట్టితో నిండిపోయాయంట. ఇప్పుడు అమరావతిలో ఆమ్స్టర్డామ్ స్టైల్లో, నెదర్లాండ్ స్టైల్లో బ్రిడ్జిలు కాలువలు కడుతున్నారు కదా. నెదర్లాండ్స్ వాళ్ళని అడగలేదా ఇట్లా బ్రిడ్జ్ కట్టేటప్పుడు అట్లా మట్టి పూడుకొని పోకోకుండా ఏం చేయాలి, టెక్నాలజీ ఏం వాడాలని కనుక్కోలేదా? ఏమో నాకు తెలియదు, నాకు తెలియదు. నిజంగా తెలిస్తే తెలుసు అని చెప్తాను. సో ఆడ మట్టితో కూరుకుపోయిందంట. కొండవీటి వాగు రివర్స్ కొడితే మొత్తం అమరావతి పొలాలు మునిగినాయంట. ఇంకా డైరెక్ట్ మన నారాయణ గారే చెప్తున్నారు, ఆ నీటిని మళ్ళీ డైవర్ట్ చేయడానికి యాభై మీటర్లు రోడ్డును, ఏదో వెస్ట్ బైపాస్ రోడ్డు ఏదో చెప్పాడు, ఆ రోడ్డును కొట్టమని చెప్పినాడంట. ఆ రోడ్డుకు గండేస్తున్నారు, సో నీళ్ళన్నీ వెళ్ళిపోవాలని. అంతా బాగుంటే రోడ్లకు గండి కొట్టాల్సిన అవసరం ఏముంది? రోడ్లను తవ్వాల్సిన అవసరం ఏముంది? నారాయణ గారే ప్లానింగ్ మొత్తం చేసే నారాయణ గారే తవ్వేసినారు. ఆమ్స్టర్డామ్కి ఏమైనా ఫోన్ చేసినారు నాకు తెలియదు, కానీ తవ్వమని చెప్పినంట. ఆ తవ్వేది కూడా యాభై మీటర్లు తవ్వమంటే ఇప్పుడు ఇరవై నాలుగు మీటర్లు ఇరవై మూడు మీటర్లు తవ్వారంట. ఇప్పుడు ఉన్న రోడ్డును ఎందుకు తవ్వుతారు మూర్తి? ఆహా, ఉన్న రోడ్డును ఎందుకు తవ్వుతారు? పొలాలకు రోడ్లు ఉండవు, పొలాలకు కాలువలు ఉండవు అన్నారు కదా, ఇప్పుడు రోడ్లు ఎందుకు తవ్వుతున్నారు? వెస్ట్ బైపాస్ రోడ్డు ఏదో చెప్పారు. అంటే అమరావతిలో నీళ్ళు వచ్చినట్లే కదండి. నీళ్ళు వచ్చాయిరా స్వామి అని చెప్పేసి నారాయణ అంటే ముల్గలేదు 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 అని చెప్పేసి మూర్తి అంటున్నాడు. ఇదేదో బాగుందబ్బా, ఒక మంచి ర్యాప్ సాంగ్ కూడా తయారు చేయొచ్చు. ముల్గలేదు మూర్తి, ముల్గింది నారాయణ, ముల్గలేదు మూర్తి, ఆ టైప్లో ఎవరికైనా రప్ప రప్ప అని ఒక ర్యాప్ మ్యూజిక్ ఏమన్నా కొడతారేమో కొట్టండి. That is the matter. ఇంతకంటే మనం ఏం చెప్పగలమండి? ఒకరు ముల్గలేదు అని మూలిగాడు, ఒకరు మునిగింది అని మైకుల ముందు మాట్లాడారు. ఇంకా మురిగారు అంటే బాగుండదు కాబట్టి మాట్లాడారు అంటున్నా. That is the matter. Thank you Narayana గారు, మీరు కొన్ని కొన్నిసార్లు బాగానే వాస్తవాలు చెప్తారు. ఈ వార్త ఆ మూర్తికి చేరుతుందని ఆశిద్దాం. టాటా, బై బై. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.